నమస్తే, నేను మీ సీతారామరాజు. మనం ఈరోజు హోమ్ టూర్లో సముద్ర తీర ప్రాంతమైన ముత్యాలపల్లి గ్రామానికి వెళ్ళబోతున్నామండి. గ్రామం ఎంట్రన్స్లో ఉన్నాము. ముత్యాలపల్లి ఏంటి, అక్కడున్న స్పెషల్ ఏంటి అనే అనుమానం రావచ్చు మీకు. మనకు వైట్ హౌస్ అనగానే అమెరికా గుర్తొస్తుంది. అమెరికాలోని ఎవరైతే అధ్యక్షులు ఉంటారో దాంట్లో దాన్నే వైట్ హౌస్ అంటారు. కానీ ఎందుకో మరి ఈ గ్రామంలో ఒక స్థపతికి అటువంటి మోడల్లో ఉన్న ఇల్లు కట్టుకోవాలని ఆలోచన వచ్చింది. ఆలోచన అయితే వచ్చింది కానీ చాలా కాలం నుంచి కట్టాలనే ఆలోచనతో ముందుకు సాగుతున్నాడు. ఇంతకాలానికైతే అటువంటి మోడల్లో ఉన్న ఒక చిన్న ఇల్లు నిర్మించుకోగలిగాడు. అది ఎంతగానో అందరినీ ఆకర్షిస్తుంది. అటువంటి వైట్ హౌస్ లాంటి ఒక ఇంటిని మీకు ఈరోజు ఈ వీడియోలో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. దాంతోపాటు ముత్యాలపల్లి గ్రామానికి ఒక ప్రత్యేకత కూడా ఉందండి. ఈ గ్రామంలో ఎప్పటి నుంచో కొలువైన ముత్యాలమ్మ తల్లి అంటే ఈ తీర ప్రాంతవాసులకి ఎంతో సెంటిమెంట్ దేవత. ఒక 7 ఏళ్లకు ఒకసారి జాతర చేస్తారు, కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి చేస్తారు. అటువంటి జాతర చేసిన రోజున ఎక్కడెక్కడో ఉన్న ఈ ఊరి ఆడబొడుచులంతా ఆ జాతరకు రావటం, అమ్మవారిని కొలుచుకోవటం, మొక్కులు చెల్లించుకోవటం జరుగుతుంది. ఎందుకంటే తాము కోరిన కోరికలు నెరవేర్చే సెంటిమెంట్ దేవతగా వారంతా నమ్ముతారు. అటువంటి దేవత ఈ గ్రామంలోనే ఉంది. ఆ గుడిని కూడా మీకు పనిలో పనిగా పుణ్యం పురుషార్థం అంటారు చూసారా, అలాగే ఆ దేవుడి గుడి కూడా మీకు ఒక్కసారి వెళ్ళే మార్గంలో చూపించే ప్రయత్నం చేస్తాను. మీరు కూడా నాతో ఫాలో అయ్యి ఆ గుడి, ఆ ఊరు, అలాగే నేను చెప్పిన వైట్ హౌస్ మోడల్లో ఉన్న ఇల్లు ఒకసారి చూసి ఆ ఇంటి యజమానితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా నాతో ఫాలో అవ్వండి. మనం సముద్ర తీర ప్రాంతంలో ముత్యాలమ్మ ఏదైతే గుడి ఉందో ముత్యాలపల్లి గ్రామం వెళ్ళబోతున్నామండి. ఇది హైవే, ఇది 216 జాతీయ రహదారి. సముద్ర తీర ప్రాంతంలో ఈ రహదారిని బాలయోగి స్పీకర్గా ఉన్నప్పుడు ప్రతిపాదించి నిర్మించారు. ఎంతో ఉపయోగకరంగా ఉందండి. ఇది ఇలాగా మొత్తం కోస్తా కారిడార్గా కూడా చెప్పవచ్చు. ఇది ఒంగోలు వరకు కూడా ఈ రహదారి ఇలా వెళుతుంది. సముద్ర తీర గ్రామాలన్నింటినీ కూడా టచ్ చేసుకుంటూ వెళుతుందండి. అదిగో అదుగదిగో చూడండి, ముత్యాలపల్లి గ్రామం ఎంట్రన్స్లో ఉన్నారండి.
రాముల వారి బంటు మనకందరికీ ఎంతో సెంటిమెంట్ దేవుడిగా ఉన్న ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి విగ్రహం ఇక్కడే ఉంటుంది. ఇక్కడికి పేరుపాలెం కూడా చాలా సమీపంలో ఉంటుందండి. అందువల్ల భక్తులంతా కూడా ఖచ్చితంగా పేరుపాలెం వెళ్ళే వాళ్ళంతా కూడా ఈ ఆంజనేయ స్వామిని దర్శించుకోవడంతో పాటు మనం ముత్యాలపల్లి కూడా వచ్చేసాం కాబట్టి చూడండి, పక్కన ముత్యాలపల్లి బోర్డు కూడా కనిపిస్తుంది ఎంట్రన్స్లో. ముత్యాలపల్లి అంటే ఎక్కువగా ఇక్కడ మత్స్యకారులు ఎక్కువగా ఉంటారండి. వీరందరిది కూడా చేపలు పట్టడం ప్రధాన వృత్తిగా ఉంది. ఇక్కడ ఉన్న మన ముత్యాలమ్మ తల్లి కూడా ఎప్పుడో ఎన్నో ఏళ్ల క్రితం ఈ గ్రామంలో కొలువై ఉంది. దానికి కూడా చాలా చరిత్ర ఉందండి. ఒక ఆలయం కూడా పెద్దగా ఏం కనిపించదండి, పెద్దగా ఆలయం అయితే చూడవచ్చు. ఇదే ముత్యాలమ్మ బండి ముత్యాలమ్మ తల్లి ఆలయం అండి. ఈ బండి ముత్యాలమ్మ తల్లి ఆలయం చాలా విశిష్టత గల ఆలయం అండి. చూడండి, పశ్చిమ గోదావరి జిల్లా ఈ ముత్యాలమ్మ తల్లి ఇంచుమించు 250 సంవత్సరాల క్రిందట దాసరి వంశీయులు, కర్ణంగారి వంశీయులు కూడా అని చెప్తారు. చెన్నప్రగడ వారు ఇక్కడ ముత్యాలపల్లి గ్రామంలో పన్నులు వసూలు చేసేవారంట బ్రిటిష్ వారి కాలంలో. అప్పట్లో మద్రాసు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మద్రాసు కలిసికట్టుగా ఉన్నప్పుడు పనిచేసేవారు. ముత్యాలమ్మ పూర్వం ఇదంతా కూడా ఇంచుమించు పడవలు ఉండేవి. ఆ పడవలు ప్రధాన మార్గంగా ఉండేవి. ఇక్కడ ఎక్కి విజయవాడ వరకు ప్రయాణం చేసేవారు. అక్కడి నుంచి ట్రైన్లో మద్రాసు వెళ్ళేవారు. ఇలా ప్రతి సంవత్సరం వెళ్తున్నప్పుడు ఒకసారి ప్రయాణంలో సత్రంలో పడుకున్నారంట వీళ్ళంతా. అప్పుడు పన్నులు వసూలు చేసిన శిస్తులు కూడా లెక్క పెట్టగా 4 నాణేలు ఎక్కువ వచ్చాయంట. తెలియని పరిస్థితుల్లో ఆలోచించుకొంచు నిద్రపోయారు. ఆ నిద్రలో ఇరువురికి ముత్యాలమ్మ మీ కూడా ఉన్నాను, మీ కూడా మీ ఊరు వస్తానని రాళ్ల రూపంలో ఉన్న ముత్యాలపల్లి తీసుకుని వెళ్ళమని చెప్పిందంట. ఆ నాణ్యాలు సరిపోయాయంట చూసుకొనగా.
ఆ కలలో అదృశ్యమై అయిపోయాక తెల్లవారుజామున లేచి చూసుకున్నారు, నాణ్యులు సరిగానే ఉన్నాయి. వాళ్ళు ప్రభుత్వ ఖజానాకు శిస్తు చెల్లించేసి తిరుగు ప్రయాణంలో పడవ నిండా కంకర ఉంది. ఆ కంకరలో ఏర్పాట్లో ఉన్నారు. ఉండగా అందులో 3 రాళ్ళు ప్రత్యేకంగా కనిపించాయంట. ఆ 3 రాళ్ళు ఏం చేయాలో అని ఆలోచించుండగా అక్కడ ఒక వ్యక్తి అమ్మవారి కనిపించి ఆ 3 రాళ్లను గ్రామానికి ఈశాన్య మూలగా పొన్నాని వారి తోటలో ఒక తాడిని చూపించి దాని కింద ప్రతిష్ఠించమని అమ్మవారిని ఆదేశించారంట. అలాగా ఆ 3 రాళ్ళలో ఒకటి ముత్యాలమ్మ, 2 మారెమ్మ, ఇకపోతే మూడవ రాయి పోతురాజుగా పేరు పెట్టి తాడి దగ్గర పెట్టారంట. అప్పటి నుంచి కూడా అమ్మవారి సన్నిధించి గ్రామ పెద్దలు అంతా కూడా ఇక్కడ చేరి ఇక్కడ ఒక ఆలయంగా నిర్మించి పూజలు కొనసాగిస్తున్నారు. ప్రతి ఏటా కూడా పూజలు చేసినప్పటికీ 7 ఏళ్లకు ఒకసారి భారీగా చేస్తారు. అప్పుడు 2 రాష్ట్రాల ప్రజలు కూడా ఇక్కడికి రావటం జరుగుతుంది. ఇదండి సంక్షిప్తంగా ఈ ఆలయ చరిత్ర అయితే నేను చెప్పగలిగాను. ఒకసారి మనం గ్రామాన్ని కూడా చూద్దాం. మనం ముత్యాలపల్లి గ్రామంలో నూతనంగా నిర్మించిన, అంటే మనం చూడటానికి ఒక రకంగా ఇది వైట్ హౌస్ టైప్లో ఉన్నప్పటికీ కూడా ఇది ఒక ఆయన ఆధ్యాత్మికతకు ఈయన శ్రీనివాస్ పెదసింగు అనే ఈయన ఇంచుమించు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో 400 గుళ్ళు వరకు కూడా స్థపతిగా పనిచేశారు. చాలా వరకు ఆధ్యాత్మికతో ఎక్కువగా ఉండటం వల్ల తన ఇంటిని కూడా ఆ విధంగా నిర్మించుకున్నారని చెప్పవచ్చు. మనకి ఇక్కడ శ్రీ గురు నిలయం అని కూడా ఈ ఇంటికి నామకరణం చేశారు. ఆయన మన ముందున్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నాను.
చాలా బాగుంది సార్ ఇల్లు. ఇల్లు చూస్తే ఒక ఆధ్యాత్మికత శోభ ఉట్టిపడుతున్నది. సార్, ఇలాగా కట్టాలని ఆలోచన మీకు ఎట్లా వచ్చిందండి?
నేను ఆలయ వాస్తు ఆగం మీద 2 డిగ్రీలు చదివానండి. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒకటి, గుల్బర్గ్ యూనివర్సిటీలో ఒకటి. ఆహ్, నాకు ట్రెడిషనల్గా ఉండాలి, సాంప్రదాయబద్ధంగా ఉండాలి ఇల్లు, దాంట్లో జీవించాలనేది చిన్నప్పటి నుంచి కోరికండి.
అవునండి. Okay sir.
ఈ డ్రీమ్ని ఫుల్ఫిల్
చెప్పండి.
చేయడానికి అహర్నిశలు కష్టపడి దీని డిజైనింగ్ అంతా నేనే ప్లాన్ చేసుకుని పుట్టిన ఊరిలోనే కట్టాలి అనే భావన ఉండేది ఫస్ట్ నుంచి. కొంతకాలంలో ఒక 22 ఏళ్ళుగా పక్కనే ఉన్న టౌను నరసాపురంలో నివసించానండి. ఈ నా సొంత విలేజ్ అయితే ఇదే ముత్యాలపల్లి గ్రామం. ఇక్కడే పుట్టి పెరిగాను. ఒక అవకాశం వల్ల తిరుపతి వెళ్ళి అక్కడ ఆలయ వాస్తు ఆగం మీద 2 డిగ్రీలు చదువుకుని సాంప్రదాయబద్ధంగా ఆలయాలు ఎలా నిర్మించాలి అనే దాని మీద కోర్సు చేసుకుని సుమారుగా 470 వరకు చిన్న పెద్ద ఆలయాలు నిర్మించాను శాస్త్రోక్తంగాను.
సార్.
ఈ రాష్ట్రాల్లో, విదేశాల్లో కూడా కొన్ని ప్లాన్లు చేస్తున్నాను. ఇప్పుడు అమెరికాలో 12 ఎకరాల్లో ఒక మహాశివాలయం నిర్మించాలని ఒక ఆఫర్ వచ్చింది. దాని డిజైనింగ్లో ఉన్నాను నేను. అది ఒక అద్భుతమైన ఆలయం అవుతుందండి.
అదే.
దాంట్లో ఈ మన ఖగోళ శాస్త్రంలో ఉన్న నక్షత్ర మండలం కావచ్చు, ఋషి మండలం కావచ్చు, దాని ఆధారంగా ఈ ఎంతో భగవంతుడికి ఆలయాలు అంటే ఆయన ఈ నిలయాలు నిర్మించే ఫీల్డ్లోకి రావడం చాలా అదృష్టంగా ఉందండి నాకు. చాలామంది ఇది కొంచెం పబ్లిసిటీ అంటే అంత ఇంట్రెస్ట్ లేదు, కానీ నేను ఒక 30 ఇయర్స్కి ఈ ఫీల్డ్లో ఉన్నాను.
అబ్బా.
ఎంతోమంది ఇళ్ళని రెడీ చేశాను నేను, స్థపతులుగా మార్చాను, శిల్పులుగా మార్చాను. సొంతూరులో ఇల్లు కట్టుకుని ఇక్కడ నివాసం ఉండాలనే కోరికతో నేను ఇలాగా ఇక్కడికి వచ్చి ఈ హౌస్ని నిర్మించుకున్నాను.
అదే.
ఆధ్యాత్మిక భావాలు ఉండటం వల్ల, గురువుల సాంగత్యం ఎక్కువ ఉండడం వల్ల ఈ ఇల్లుకి శ్రీ గురు నిలయమని పేరు పెట్టుకున్నాను.
పేరు పెట్టారు సార్. పెద్ద గారు, ఇప్పుడు వాసు గారు, వాస్తవంగా ఇది ఎన్ని సెంట్లలో కట్టారు సార్ ఇది?
ఇది 18 సెంట్లు అండి. 18 సెంట్లలో హౌసే మనకి 12 సెంట్లలో హౌసే ఉంటుందండి ఇది. మిగతాదంతా గార్డెన్ ప్లేస్ అయి ఉండొచ్చు బహుశా. ఇదంతా స్పెషల్గా నేను ఇంట్రెస్ట్ తీసుకుని ఈ సింహద్వారాలు కానీ ఒకే టేకు ఉండేలా చూసుకుని ఇదంతా నిర్మించడం జరిగింది.
ఇదంతా టేక్ అంతా ఎక్కడి నుంచి తెప్పించారండి?
కొంత అదే అనకాపల్లి దగ్గర పాట పాడుకుని, ఇదంతా నేను తీసుకున్నానండి. బల్క్గా తీసుకుని కొంత బలాషా టేకు, తీసుకుని ఇంకా ఒకే రంగు వచ్చేలాగా తీసుకున్నాను.
ఇది అంటే ఇది ఏం కదండి ఇది?
ఇది ఆఫీస్ రూమ్లా రెడీ చేసుకోవాలండి. ఇది ఇంకా పూర్తవలేదు.
ఓకే,
నా ఆఫీస్లా రెడీ చేయాలండి దీన్ని.
ఇది ఆఫీస్లో పెట్టుకున్నారు.
పెట్టుకున్నానండి.
ఓవరాల్గా ఈ ఇంట్లో ఎన్ని గదులు నిర్మించారు సార్?
మొత్తం 4 బెడ్రూమ్లు ఉంటాయండి కింద పైన కలిపి. ఒక కిచెను, ఆఫీసు, హాలు, 2 గెస్ట్ రూములు, ఒక జిమ్ లాగా, ఒక హోమ్ థియేటరు.
Home theatre
బాగా టాప్లో పూర్వం కట్టే చుట్టిళ్ళ మోడల్లో మెడిటేషన్ హాల్లా పైన చేశానండి.
పైన చేశారా?
పైన చేశానండి.
Very good sir. Sir, వాస్తవంగా మీరు రెండు తెలుగు రాష్ట్రాల్లో స్థపతిగా పనిచేస్తూ ఎన్నో ఆలయాలు నిర్మించారని చెప్తున్నారు కదా, ఇందులో ఈ రాజమండ్రి ఇస్కాన్ టెంపుల్ కూడా మీరే కట్టారా?
రాజమండ్రి ఇస్కాను, అనంతపూర్ ఇస్కాను, తిరుపతి ఇస్కాన్కి కూడా నేను మోడల్ తయారు చేసింది నేనేనండి.
తిరుపతి కూడా.
తిరుపతి ఇస్కాన్కి కూడా మోడల్ నేనే తయారు చేశాను. మేజర్గా ఎక్కువ నేను టెంపుల్ చేసిందంటే ఇస్కానే, పెద్ద ప్రాజెక్టులు.
ఓకే.
ఇప్పుడు మహాకాళేశ్వర ఆలయం కూడా రాజమండ్రిలో డిజైనింగు, స్థపతి బాధ్యత నేనే తీసుకున్నాను. ఇప్పుడు అనంతపురంలో కూడా ఒక ఇస్కాను కమ్ లోకల్ పీపుల్స్ కలిపి 60 ఎకరాల్లో ఒక ప్రాజెక్ట్ నిర్మిస్తున్నారు. దాని బాధ్యతలు కూడా నేనే చూస్తున్నాను.
మీరే. నిజంగా ఇది ఒక ఇల్లులా అనిపించటం లేదు, ఒక అంటే ఆధ్యాత్మికంగా టెంపుల్.
<laughs>
ఇప్పుడు హాలు కూడా మీరంతా కూడా భగవంతుడిని ఎక్కడికక్కడ పెట్టారు.
అదే అదే.
ఇది కూడా మందిరం పూర్తిగా టేక్ అంటారా?
ఫుల్ టేక్ అండి అది. భగవంతుడికి అంటే అందులో వెండిలో సింహాసనం వచ్చి, ఇంకా మనం పూర్తిగా పెట్టలేదు కానీ ఒక వుడ్లోనే ఒక టెంపుల్గా నిర్మించేశాను ఇది.
చాలా బాగుందండి నిజంగా.
<laughs>
అది నేనైతే చాలా చూశాను కానీ ఇంత గొప్పగా ఎక్కడా కనిపించలేదు. ఇదే ఒక టెంపుల్లా ఉంది, టెంపుల్లా ఉంది.
ఆ టెంపుల్ లాగా.
ఈ ఇంచుమించు ఎంతకాలం, ఎంత సమయం పట్టింది సార్ ఈ ఇల్లు కట్టడానికి?
ఇది ఒక 4 ఇయర్స్ నుంచి 3.5 నుంచి 4 ఇయర్స్ పట్టిందండి ఈ హౌస్ కంప్లీట్ అవటానికి మొత్తం.
మొత్తం మీకు లైట్లు కూడా మీకు ఈ అంతా కూడా సెన్సార్ బోర్డ్స్ వాళ్ళు ఇవన్నీ కూడా టచ్ బోర్డ్స్ లైట్స్తో పెట్టారు.
సెన్సార్ అండి, టచ్ బోర్డ్స్.
టచ్ బోర్డ్స్ ఇవన్నీ లేటెస్ట్ మోడల్
ఇది మొబైల్ ఆపరేటింగ్ అండి. మనం ఎక్కడ వేరే సిటీలో హైదరాబాద్లో ఉండి కూడా మనం మా హాల్లో ఎన్ని లైట్లు వెలుగుతున్నాయి, మొక్కలకి నీళ్ళు పెట్టుకోగలమా లేదా, గేట్ ఓపెన్లో ఉందా లేదా అన్నీ మొబైల్ చూసుకుని అన్నట్టు ఆపరేట్ చేసుకోవచ్చు.
మొబైల్తో. నేను మొబైల్లో చూసుకోవచ్చు, సీసీ కెమెరా చూసుకున్నట్టు.
మనం ఎక్కడ ఏ సిటీలో ఉండి కూడా మనం ఆపరేట్ చేసుకోవచ్చు అండి.
అదేనండి.
ఇది ఒక బెడ్రూమ్ అండి.
బెడ్రూము, అదో బెడ్రూమ్ అండి. అదే కబోర్డు లోపల ఇది డిఫరెంట్ షేప్లో ఉండాలని అలా చేశాను.
చాలా చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. ఒక స్తంభం మీద మీరు ఆ విధంగా డిజైన్ చేశారు.
వచ్చినట్టు.
కానీ అన్నీ కూడా ప్రతి దాంట్లో కూడా డిఫరెంట్ కనిపిస్తున్నది.
Teak wood, teak wood.
లుక్ అంతా కూడా వేరేగా ఉంది. లైట్లు
ఇవన్నీ నేను స్పెషల్గా సెలెక్ట్ చేసుకుని, ఇది పూర్తి ఇంటీరియర్ జరిగితే కనుక గార్డెన్ వర్క్ ఇదంతా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా జరిగితే ఆ ఫీలే వేరే ఉంటుంది.
ఇంకా ఉందండి వర్క్.
అసలు ఏం జరగలేదు, 50% వర్క్ ఉంది.
ఓకే,
ఇక్కడ రాజ్మహల్ అంటే చైర్స్ కానీ, ఇక్కడ గార్డెన్ ఎఫెక్ట్, ఇది ఫౌంటైన్స్ కానీ, ఫ్లవర్ వాజులు కానీ రావాలి రావాలి.
ఇంకా రావాలి మనకి. బయట ఏమైనా నిర్మించి బయట ఏమైనా చేశారు?
బయట ఖాళీ ప్లేస్ అండి, అంతే ఖాళీ ప్లేస్.
ఓన్లీ ఖాళీ పైలాగా ఉందండి.
అంటే కొంచెం అదే ఇంత హాల్ ఉండదు, వర్క్మెన్షిప్ అయితే ఇలాగే ఉంటుంది. ఇది నేను చేసిన స్కల్ప్చరే, ఇంకా పెయింటింగ్ పూర్తి అవ్వలేదు.
ఇది మీరే చేశారా?
నేనే చేశాను స్వయంగా. ఈ అలీబేడు స్టైల్ అంటారు ఇది, అలీబేడు స్టైల్.
ఆలీబేడు స్టైల్.
ఇంకా పూర్తిగా అది పెయింటింగ్ అయ్యేసరి marble powder, cement.
ఇది మెటీరియల్ ఏంటి సార్? ఇది material Marble powder cement.
ఇంక ఇలాంటి ఐటమ్స్ చాలా వస్తాయండి.
చాలా సార్. మరి అంటే అంటే మీరు ఎక్కువ బయట అవుట్ సైడ్ ఎక్కువ చేస్తారనుకుంటా.
చెప్పండి.
నేను ఇక్కడ ఎక్కడ మీ పేరు వినలేదు.
చెప్తున్నాను కదా, అంటే నాకు గురుభావాలు అంత, నేను ఇన్ని ప్రాజెక్టులు చేసి ఇంతమందిని తీసుకొచ్చినా కానీ పేపర్లో మెయిన్ ఎడిషన్లో వేస్తాం, మీరు ఇంటర్వ్యూ అవ్వండి అన్నా కానీ నేను ఎందుకో ఒప్పుకోలేదు.
ప్రచారం మీ ప్రచారం ఇష్టం
ఇష్టం లేదు.
కానీ మరి ఇంత కళ ఉంది మీ దగ్గర. నేను నిజంగా చాలా కళ వండర్లా ఉంది నేను చూసింది.
హ్మ్.
మొన్న ఇక్కడే పేరుపాలెం అక్కడ ఏదో సౌత్లో ఏదో ఒక ఇల్లు తీశాను మన రెడ్డి గారిది.
ఆ! ఆ!
అది వుడెన్తో కట్టారనుకోండి, అసలు దీనికి దానికి సంబంధం లేదు.
ఆ! <laughs> ఆ!
నేను అదే గొప్ప అనుకున్నాను నిజంగా అయితే అక్కడ చూసి.
<laughs> ఆ! ఆ!
ఇది చూస్తా ఉంటే అలా అమ్మో నిజంగా ఇదంతా టేక్ ఎక్కడి నుంచి తెప్పించారు సార్?
<giggles> అంటే
ఇది
ఇది బయట నుంచి తెప్పించానండి.
బయట నుంచి వచ్చింది.
హ్మ్.
ఈ స్టోన్ అండి, కింద స్టోన్
ఇది జైపూర్, జైపూర్, జైపూర్ అండి మొత్తం.
జైపూర్. జైపూర్
అంటే మనం ఇప్పుడు ఇంటీరియర్ ఎలా ఉందంటేనండి, వారం రోజుల్లో అవుట్డేట్ అయిపోతుందండి ఇప్పుడు చేస్తున్న ఇంటీరియర్.
అవుట్డేట్. అవునండి, అవును.
నేను ఇప్పుడు మైసూర్ ప్యాలెస్ ఉందండి, అది వందల సంవత్సరాలు అయింది. లలిత మహల్ కానీ మైసూర్ ప్యాలెస్ కానీ ఆ ఎపీరియన్స్ ఎప్పటికీ ఉండాలి.
చూడండి ఈ హాల్.
మనం టికెట్ వెళ్ళి చూస్తున్నాం, టికెట్ పెట్టుకుని చూస్తున్నాం జనరల్గా మైసూర్ ప్యాలెస్లో అవన్నీ, అవి ఎప్పటికీ అవుట్డేట్ అవ్వండి.
అవును, అవ్వండి అవ్వండి.
నాకు ఆ ఎపీరియన్స్ ఉండాలని ఏదో కోరుకున్నాను.
ఇవి కూడా నాకు తెలిసి మీరు ఇంకా ఇక్కడ కూడా ఇంకా కూడా చేయాల్సినవి ఉన్నాయేమో.
చాలా చాలా హాల్లో చాలా ఇంటీరియర్ ఉంది. ఇది కూడా టేకేనండి. నాకు మ్యాచింగ్ కోసం పెయింట్ వేసాను అంతే.
వావ్, మ్యాచింగ్ పెయింట్ చేశారు. ఇక్కడ పైన ఎక్కువ రూమ్లు ఉన్నట్టున్నాయి సార్. ఇవన్నీ గెస్ట్ రూమ్లు అంటారా ఏంటి?
లేదు, ఇదో బెడ్రూమ్, ఇదో బెడ్రూమ్ అండి. కింద 2 బెడ్రూమ్లు, ఈ గెస్ట్ రూములకి ఇద్దాం. అది హోమ్ థియేటర్ అనుకుంటున్నాను, ఇది జిమ్గా రెడీ చేయాలని.
అది హోమ్ థియేటర్. ఇంకా చాలా కన్స్ట్రక్షన్ ఉంది, చేయాల్సింది ఇంకా చాలా ఉంది.
ఉంది ఉంది, చాలా ఉంది కదా. ఇలాంటి ఇల్లు రోడ్డు పక్కన ఉంటే బాగుంటుంది అనేదో చాలామంది అడ్వైజ్ ఇచ్చారు. కానీ నేను పుట్టిన ప్లేస్ ఇది,
మీ పిల్లలు ఎంతమంది అండి?
ఇక్కడే. నాకు ఇద్దరు అబ్బాయిలు, మధ్యలో అమ్మాయి అండి. బీటెక్ చదువుతున్నారు ఇద్దరును. ఒక బాబు ఏంటి ఇంటర్మీడియట్ తిరుమలలో చదువుతున్నాడు, Bhimavaram Vishnu.
మన భీమవరం. Very good. Vishnu, నేను విష్ణులో ఉంటాను.
నాకు ఈ పిల్లలిద్దరు కూడా నా ఫీల్డ్ ఇంట్రెస్ట్. ఒకడు బీఆర్క్ చేస్తానంటున్నాడు, ఒకడు
మీరు దీంట్లో స్పెషలైజేషన్ చేశారా? ఈ మన ఆర్కిటెక్ట్ ఆలయ
ఆలయ వాస్తు అంటే శాస్త్రోక్తంగా ఆలయాలు నిర్మించాలంటే నా తర్వాతేనండి. వీళ్ళు ఇందులో ప్రాబ్లం ఏమైందంటే వాస్తు అనేది గృహవాస్తు వేరు, ఆలయ వాస్తు వేరండి. కొన్ని కొన్ని ఆలయాలకి గృహవాస్తు తెలిసిన వాళ్ళ వల్ల ఇబ్బందులు జరుగుతున్నాయి.
ఓకే.
ఏదో మంచి ఆధ్యాత్మిక భావంతో ఇప్పుడు ఆలయాలు ఎలా నిర్మితం అవుతాయంటే, ఈ ఐశ్వర్యం మనం భగవంతుడు ఇచ్చాడు, అందులో కొంత భగవంతుడి కోసం కేటాయిద్దాం అనుకోవటం వల్ల ఆధ్యాత్మిక కేంద్రాలు తయారవుతాయండి.
అవును.
అవి సరైన పర్సన్ తెలియక కొంచెం తప్పులు చేస్తున్నారు.
అవును.
అవన్నీ సరిచేసే బాధ్యతలో ఉన్నానండి నేను.
మీరు మా
చాలా వరకు ఒక 200 టెంపుల్స్ వరకు నేను సరిచేసి తప్పు కట్టినవి అవి సక్రమమైన మార్గంలోకి వచ్చేలా
సాధారణంగా ఈ ఆలయాలు అంటే కొంతమంది స్వామీజీలు చెప్పటం, కొన్ని కొన్ని ఆలయాల్లో మీరు చెప్పినట్టు వాస్తు లేకపోవటం వల్ల ఆలయ పునరుద్ధరణ జరగకపోవటం, అంత అది అభివృద్ధిలో రాకపోవటం.
అభివృద్ధిలోకి రాకుండా.
చాలా ఆలయాలు మీకు స్వయంభూలు ఉంటాయి. స్వయంభూలు ఆలయాలు కూడా కొన్ని కొన్ని పురాతనం అయిపోయి అవి అభివృద్ధిలోకి రాకుండా ఉంటాయి. నిన్న కూడా వెంకటేశ్వర స్వామి ద్వారకా తిరుమల స్వామీజీ వచ్చారు. అదే క్యూ లైన్కి సంబంధించి ఏదో అక్కడ ఒక అయ్యంగారు అని ఒక ఆయన ఉన్నారు, ఆయన తీసుకొచ్చారు.
ఓకే. ఓకే.
అదేదో వాస్తు ఇబ్బంది ఉంది. అట్లాగా మీరు చెప్పినట్టు చాలా ఆలయాలు ఆ విధమైన ఇబ్బంది ఉంటుంది.
నేనేంటంటే ఇది మనిషి అనేవాడు అంటే తల్లిదండ్రులు మొదటి గురువులైనా కానీ గురు సాంప్రదాయం లేకోకుండా విద్య నేర్చుకోలేడండి.
సార్. అవునండి,
నేర్చుకున్నా అది పనికిరానిదే.
అవును.
ఎంతోమందిని గురువులను కలవటం, వాళ్ళ అనుభవాలను తీసుకోవటం, మంచి మంచి విద్యని నేను సేకరించి వీళ్ళ వల్ల కదా నేను ఇంత ప్రయోజనకుడయ్యాను, ఇలా జీవించగలుగుతున్నానని శ్రీ గురు నిలయం అని పేరు పెట్టడానికి రీజన్ అండి.
శ్రీ గురు నిర్ణయం,
అనుకోకుండా నా చిన్న కొడుకు పేరు కూడా శ్రీ గురు.
శ్రీ గురువు అని. సరే, ప్రత్యేకంగా మీకు ఒక గురువు అంటూ ఎవరన్నా ఉన్నారా?
అంటే విద్య నేర్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆలయ వాస్తు ఆగమం చదువుతున్నప్పుడు విద్య నేర్పిన వాళ్ళు ఉన్నారు. కానీ జీవన మార్గం ఎలా జీవించాలి, ఎలా బతకాలని నేర్పిన గురువు మాత్రం పరమపదించారు, ఇప్పుడు లేరు.
సార్
గోనెల శ్రీరామ్ బాబు అని నర్స్పూర్లోనే ఉండేవాళ్ళు ఆయన.
మన నర్సపురం అండి.
నర్స్పూర్లోనే ఉండేవాళ్ళు.
సార్
ఆయన వల్లే ఈ గురు మార్గం తెలిసిందండి నాకు.
అదే ఇది కూడా మీకు ఈ లాన్ అది కూడా చాలా బాగుంది.
ఇక్కడంతా ఊగే చైర్లు వేయాలని, చుట్టూ ఇక్కడంతా పూల కుండీలు, పింగాణి కుండీలు పెట్టాలని, అదంతా గార్డెన్, అదంతా మొక్కలు, మంచి మొక్కలు పెట్టి ఇదంతా గ్రీన్ వచ్చేద్దండి ఇది.
ఇవన్నీ ఏరియా. అవునండి,
అదంతా చేసుకునేటప్పటికి కొంచెం
ఇది చాలా మీకు ఇంచుమించు 1 ఇయర్ పడుతుందేమో, 1 ఇయర్ పడుతుంది.
ఇంకా 1 ఇయర్ పడుతుంది.
ఇది పైన ఓపెన్ పెట్టారు మామూలు, కానీ చాలా బాగుంది సార్ ఈ ఇల్లు అయితే, చాలా బాగుంది.
ఇంకా పెయింటింగ్ కాంబినేషన్ కూడా పూర్తిగా లేదండి. ఇవన్నీ స్టోన్ పిల్లర్స్ లాగా మార్బుల్ ఎఫెక్టు ఇవన్నీ వస్తాయండి ఇంకాను. ఆ రోజు నేను 3వ తారీఖు పెట్టుకున్నాను. ఇటు మనకి సైక్లోన్ వచ్చింది కదండి, వర్షాల వల్ల ఫుల్ ప్లెడ్జ్డ్గా కంటిన్యూషన్ 15 రోజులు వర్షాలు పడటం వల్ల అనుకున్న షెడ్యూల్కి వర్క్ అవ్వలేదండి, పూర్తి అవ్వలేదు.
అవునండి, ఈ సైకిల్ అన్న వాళ్ళు చేయలేకపోయారు, పూర్తి అవ్వలేదు. తమ అభిరుచుల్ని ఆచరణలో పెట్టేవారు చాలా తక్కువ మంది ఉంటారు. అందులో మన స్థపతి గారు వాసు గారు కూడా వారు అనుకున్నది, వారు ఏదైతే ఆలయ నిర్మాణంలోని ఆలయ వాస్తులోని ఎక్కడెక్కడో అమెరికా లాంటి మహా సిటీస్లో కూడా ఆలయ నిర్మాణానికి ఆలయ వాస్తులకి ఈయన వాసుగారు వెళ్తుంటారు. అలాగే 2 తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇంచుమించు 500 వరకు ఆలయాల నిర్మాణంలో ఈయన సలహాలు సూచనలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే ప్రచారం కోరుకొని వాసుగారు ఈరోజు వాళ్ళ సొంత ఇల్లు సొంత ఇంటిని హోమ్ టూర్లో చూపించేందుకు మనకి అనుమతి ఇవ్వటం చాలా ఆనందించదగ్గ విషయం. అలాగే ఆయన ఈ ఇంటిని కూడా ఒక దేవాలయంలా నిర్మించుకున్నారు. ఎంతో కష్టపడి తన అభిరుచికి తగ్గట్టు నిర్మించుకోవడంలో ఈ తీర గ్రామంలో ఇటువంటి ఇల్లు లేదంటే అతిశయోక్తి కాదు. ఆయన అభిరుచిని ఆచరణలో పెట్టడంతో పాటు ఎంతో అందంగా ఇప్పటివరకు చూస్తే సగం మాత్రమే కంప్లీట్ అయింది. ఇంకా కంప్లీట్ కావాల్సింది ఎన్నో, లోపల అమర్చాల్సినవి కూడా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా అమర్చిన తర్వాత మరొకసారి కూడా మనం హోమ్ టూర్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికైతే ఈ సందర్భంగా మన స్థపతి గారిని అభినందిస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మీరు కూడా అవకాశం ఉంటే ఇటువైపు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ ఇంటిని ఒకసారి చూడండి. ఇది ఈనాటి వీడియో. మరి వీడియోతో మీ ముందుంటా. Please subscribe.